ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు బాధితులకు, ప్రజలకు RSS సంస్థ స్వచ్ఛందంగా దేశవ్యాప్తంగా అందిస్తున్న సేవలు అభినందనీయమని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. ఐ పోలవరం మండల పరిధిలోని కొమరగిరి గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ మురమళ్ల ఉపమండల ఆధ్వర్యంలో జరిగిన విజయదశమి ఉత్సవాల్లో ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ప్రముఖ ఆక్వా వ్యాపారవేత్త నడింపల్లి వీర వెంకట సూర్యవర్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా కాషాయ ధ్వజానికి పూజలు నిర్వహించి గౌరవ నమస్కారం చేశారు. అనంతరం భారతమాత మాధవ్ సదాశివరావు గోల్వాల్కర్ గురూజీ, డాక్టర్ కేశవ్ బలిరామ్ హెగ్డేవార్ చిత్రపటాలతో పాటు ఆయుధాలకు పూలమాలలు అర్పించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో RSS Andhra Pradesh ప్రాంత కార్యదర్శి సభ్యులు యుగంధర్ ముఖ్య వక్తగా హాజరై RSS వంద సంవత్సరాల విశిష్టతను, విజయదశమి ఉత్సవాల గురించి ప్రసంగించారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు నిర్వహించిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా కార్యవర్గ గొల్లకోటి కాంబాబు, ముమ్మిడివరం ఖండ సంఘ చాలక పెన్మత్స గోపాలకృష్ణంరాజు, మురమళ్ల ఉపమండల పరిధిలోని అన్ని గ్రామాల RSS స్వయం సేవకులు, మురమళ్ల ప్రాంత ఇంజరం, పశువులంక, కొమరగిరి గ్రామాల హిందూ బంధువులు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మిగిలిన వాళ్ళు ఎక్కడ ఆపేసి కూర్చోబెట్టేయండి.
యుగంధర్ అండి.
రండి. వాటికి వేయండి, అన్నిటికీ అన్నిటికీ వేయండి.
సంఘశాల గారు.
ఇలా
మీరు దీంతో
అది ఉండదమ్మా, ఉండదు.
ఇలా పెట్టేసేయండి.
ఓకే.
నిలబడతాం. బయట కుర్చీలో ఉన్న వాళ్ళకు కూడా ఆజ్ఞ వస్తుంది. అప్పుడు అందరూ లేచి నుంచుని నిలబడుకుని ఉంటాం. ధ్వజం పెట్టడం అయిన తర్వాత ధ్వజం.
ధన్యవాదాలు తెలియజేస్తూ తదుపరి కార్యక్రమాలకు
दो, तीन। व्यायाम योग प्रकार दो।
ఉపవిశ ఆజ్ఞ వస్తుంది.
ప్రారంభించి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీకి, ఆంగ్ల మానం ప్రకారం అయితే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీకి వంద సంవత్సరాలు పూర్తయింది. విజయదశమి మనకి మొన్న అక్టోబర్ రెండవ తేదీ వచ్చింది కాబట్టి తిథి ప్రకారం అయితే అక్టోబర్ రెండవ తేదీకి వంద సంవత్సరాలు పూర్తయినాయి. ఈ వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా కూడా సంఘం పేరు ఉండేటట్టుగా ప్రచారం చేయొచ్చు. సంఘం అలా చేయలేదు. సంఘం ఏమన్నదంటే, చేయవలసిన పని చాలా మిగిలి ఉన్నది, ఈ దేశంలో హిందువులంతా ఇంకా ఒక తాటి మీదకి రాలేదు, కాబట్టి అన్ని గ్రామాలకి ఆర్ఎస్ఎస్ విస్తరించేటట్టుగా మనం ప్రయత్నం చేయాలి. అందుకోసము ఉపమండలాలుగా విభజించబడినటువంటి మన కార్యపద్ధతిలో ఒక రెవెన్యూ మండలాన్ని ఐదు ఆరు ఉపమండలాలుగా విభజించాం. ఈ ఉపమండలం వారీగా కార్యక్రమం జరపాలి, అది కూడా గణవేష్తో జరపాలి. ఎక్కువ మంది స్వయం సేవకులు గణవేష్తో ఉండాలి. అలాగే చుట్టుపక్కల పెద్దల్ని, గ్రామ ప్రజల్ని పిలవాలి, వాళ్ళందరి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. ఇలాగా ఉండేటువంటి పెద్దలు వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మనం తీసుకోవాలి అని సంఘం చెప్పింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ముందు సంఘ హిందువుల పరిస్థితి ఎలా ఉండింది అంటే, ఎవరైనా సరే నేను హిందువుని అని చెప్పుకోవడానికి ధైర్యము లేదు. భయం భయంగా వంటింట్లోకి వెళ్ళి దగ్గరకు వెళ్ళి నేను కూడా హిందువునే అని చెప్పుకునే పరిస్థితి ఉండేది. డాక్టర్ హెడ్గేవార్ గారు హిందువులందరినీ ఏకం
చెప్పడం జరిగింది. మరి ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించి ఇది హిందూ వాద సంస్థగా మోహన్ మోహన్ భగవత్ గారి ఆధ్వర్యంలో ప్రస్తుతం అతిపెద్ద ఆర్గనైజేషన్ నలభై వేల నలభై లక్షల మంది పైనే ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ ద్వారా మరి దేశానికి ఎన్నో సేవలు చేసే గొప్ప సంస్థ ఇది. మరి అటువంటి సంస్థ వంద సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా కొమరగిరి గ్రామంలో పెట్టి మరి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలన్నీ కూడా పెద్దలు మరి యుగంధర్ గారు చెప్పారు. అదేవిధంగా పెద్దలు కాంబాబు గారు, మరి సూర్యవర్మ గారు, మన మన కృష్ణరాజు గారు వేదికపై ఉన్నారు. వేదిక ముందు ఉన్న సంఘ సభ్యులు, ఈ గ్రామ పెద్దలు, సోదరు సోదరిమణులు, పాత్రికేయులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఆర్ఎస్ఎస్ ముఖ్య లక్ష్యం ఏదైతే హిందూయిజాన్ని కాపాడాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ మతాన్ని కాపాడాలి, హిందూ సంస్కృతిని సాంప్రదాయాలని, హిందూ హిందూ కళల్ని కాపాడాలనే ప్రధాన ధ్యేయం మరి ఆర్ఎస్ఎస్ అది. మరి ఈరోజు ఆర్ఎస్ఎస్ మరి బీజేపీ పార్టీకి కూడా సపోర్ట్ చేసి ఈరోజు మూడు మూడు సార్లు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అయ్యి ఈరోజు మన దేశాన్ని ఒక అగ్రగామి దేశంగా చేయడానికి ఎన్నో సంచలనమైన మార్పులు తీసుకొచ్చి, మరి పూర్వం నుంచి కూడా రామజన్మభూమిలో ఎంతమంది ప్రధానమంత్రులు వచ్చినా అక్కడ రామజన్మభూమి కట్టలేకపోయారు. మరి మోడీ గారి సంకల్పం, మరి ఆర్ఎస్ఎస్ గ్రామ గ్రామానికి వెళ్ళి ఏదైతే మోడీ గారి సంకల్పం ఉందో ఆ సంకల్పంతో బ్రహ్మాండమైన అక్కడ అద్భుతమైన రామాలయాన్ని మనం నిర్మించుకోవటం, అదేవిధంగా ఈ దేశంలో ఎన్నో ఎన్నో గ్రామాల్లో మరి రామాలయాలు కట్టి హిందూయిజాన్ని కాపాడే గొప్ప శక్తి ఈ ఆర్ఎస్ఎస్. చాలా క్రమశిక్షణ. ఎప్పుడు నేను ఇది ఫస్ట్ టైం వెళ్ళటం ఆర్ఎస్ఎస్ మీటింగ్కి, చాలా క్రమశిక్షణగా ఇలా కింద కూర్చోవటం ఇవన్నీ కూడా ఎప్పుడు చూడలేదు. ఒక క్రమశిక్షణగా, ఎందుకంటే హిందూ ధర్మాన్ని కాపాడాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుని మన దేశంలో ఆ హిందూయిజాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానంగా మరి ఈ సంస్థ పనిచేయటం, మరి మోడీ
ఉంటేనే ఆ నారాయణుడు మెచ్చును. ప్రతి జీవిలోనూ దైవత్వం ఉంటుంది. మానవ సేవ కంటే గొప్ప దేవతార్చన లేదు.
వత్తలే మాతృభూమి హిందూ భూమి మహామంగళే పుణ్యభూమే త్వదత్తే అతత్వేషకాయో నమస్తే నమస్తే. తత్పరత్వక్షయా ధ్యేయనిష్ట.